హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. విజయవాడ ప్రసాదంపాడు వికాస్ స్కూల్ రోడ్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. మా వ్యాపార వృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. మన షాప్లోకి వచ్చిన కలెక్షన్ అండి, ఇది శారీ కలెక్షన్ అండి. శ్రావణ మాసం వస్తుంది కదండి, శారీ కలెక్షన్ అండి. ఇలా ఫ్రంట్ కుచ్చుల్లాగా వస్తుందండి, త్రీ స్టెప్స్ లాగా వస్తాయి. మన కుచ్చుళ్ళ కుచ్చిళ్ళ దగ్గర వస్తాయండి. ఇలా స్టెప్స్ వారీగా వస్తాయి. ఇలా వర్క్ లాగా ఉంటుందండి. ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అలా ఉంటుందండి శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ వస్తుందండి, హెవీ డిజైన్ లాగా ఉంటుంది. జాకెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీ వచ్చేసి ఐదు డెబ్బై సెంటీమీటర్ల వరకే ఉందండి ఇది sari. Only five hundred rupees అండి. ఇలా కుచ్చులు డిజైన్ లాగా ఉంటుంది, త్రీ స్టెప్పులుగా వస్తాయండి. వర్క్ లాగా ఉంటుందండి బార్డర్ కూడా. మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుందండి. అన్నీ కూడా లాట్ సేల్ అండి. నెక్స్ట్ అండి, ఇది ఫైవ్ మీటర్స్ శారీస్ అండి. ఇక్కడ నుంచి మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. టూ సైడ్ బార్డర్ లాగా ఉంటుంది. ఓన్లీ ఫైవ్ మీటర్స్ ఏనండి, త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. బ్లౌజ్ రాదండి. ఓన్లీ ఫైవ్ మీటర్స్ శారీ వరకే ఉంటుంది. ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ అలా ఉంటుందండి. ఓన్లీ ఫైవ్ మీటర్స్ వరకే ఉంటుందని తీసుకోవాలండి. ఒకవేళ ఉంటే కనుక ఒక పావు అర ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఫైవ్ మీటర్స్ మాత్రం పక్కాగా ఉంటుందండి. ఇది పౌటు పళ్ళు అండి, చాలా స్మూత్గా ఉందండి. ఇది కూడా శారీ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ అండి, ఈ ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గంజా వస్తుందండి. ఆర్గంజా వస్తుంది మనకు. ఆర్గంజా వచ్చి మీటరే నూట యాభై రూపాయలు అలా ఉంటుందండి. ఇది ఐదు మీటర్లు వస్తుంది. శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా మామూలుగా అయితే ఆర్గంజా వన్ ట్వంటీ రూపీస్ అమ్మేమండి మన షాప్లో. ఇప్పుడు ఇది శారీ పర్పస్ కాబట్టి ఐదు మీటర్లు మూడు వందల రూపాయలకే ఇవ్వడం జరుగుతుందండి. ఆర్గంజా శారీ అండి, five metres three hundred rupees అండి. నెక్స్ట్ అండి, ఇది ఆపట్ లాగా ఉంటుందండి. కింద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి. కలంకారీ డిజైన్ లాగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీ ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ కూడా ఉంటుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. Five metres five and half అలా ఉంటుందండి. బ్లౌజ్ ఉంటే కనుక మీకు ఫైవ్ అండ్ హాఫ్ పైన ఉంటుందండి. బ్లౌజ్ లేకపోతే ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. ఉన్నా లేకపోయినా కానీ మీకు ఫైవ్ పైనే కాబట్టి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ అండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుందండి శారీ వచ్చేసి. ఇది పౌటు పళ్ళు అండి. బార్డర్ లేస్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుందండి. కింద బార్డర్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ రాదండి.
ఇది కూడా లేస్ బార్డర్ వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా ఇవన్నీ కూడా సింగిల్స్ ఏనండి, మన దగ్గర వేరే వేరేగా ఏమి లేవు, సింగిల్స్ ఏనండి. లాట్లో వచ్చాయి కాబట్టి ఈ రేట్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా సిల్క్ టైప్ ఉంటుందండి. శారీ వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది, శారీ కూడా బార్డర్ వస్తుందండి. సిల్క్ శారీస్ టైప్లో ఉంటుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా ఆర్గంజా టైప్లో ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది, అంచుకి ఇలా బార్డర్ వస్తుందండి, లేస్ బార్డర్ లాగా ఉంటుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. కాకపోతే లెటర్స్ ఉంటాయండి, ఏదో హిందీ లెటర్స్ ఉన్నాయి శారీ మీద, అంచు మీద. ఈ శాలువా పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఆర్గంజా టైప్లో వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఫైవ్ మీటర్స్ ఉంటుందండి ఇది కూడా. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా సిల్క్ శారీ టైప్లో ఉంటుందండి. ఇలా లేస్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ మొత్తం ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ పీస్ కూడా వస్తుందండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టార్ట్ అయ్యండి, సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.